సిద్ధాంతాన్ని చక్కగా పెద్దలు చెప్పుకొచ్చారు. ఎందుకంటే ఇది చాలా గొప్పదైనటువంటిది. ఇటువంటి జనన మరణ భ్రాంతిరహితం చేసుకునేటటువంటిది, మరి ఇంతకంటే గొప్పదైనటువంటిది ఎన్ని శోధించినప్పటికీ కూడా ఎక్కడ మనకి కనిపించలేదు. ఎందుకంటే ఎన్ని శాస్త్రములైన ఎత్తు చదవవచ్చు, ఈ శాస్త్రం ఎరుగవే మనసా అని మరి మనస్ఫూర్తిగా బోధించేటటువంటి, మన మనసుకు మనమే చెప్పుకునేటటువంటిది ఈ సూత్రము ఏ విధముగా తెలుసుకోవాలో, గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు. అంటే గురువు దగ్గరికి వెళ్ళకపోతే, గురు సేవ చేయకపోతే, గురు పూజ తెలియకపోతే ఇది తెలియబడేటటువంటిది కాదు అని పెద్దల వాక్యము. ఈ సూత్రము తెలియక మరి ఏ శాస్త్రము చదివి అయిన ఎరుగరు, తనలో నివాసుండైన జగద్భాసుని గనరైరి మాయ పాలై శిష్య అన్నారు. కనుక మరి ఈ సూత్రము మనకు 3 సూత్రాలు ఇచ్చారు దీక్షితుల వారు దీక్షితీయములో. మరి ఆ దీక్షితీయములో ఇచ్చినటువంటి ఈ సూత్రాలను అనుసరించుకునే మనము ఈ బోధని నిక్కర్సిగా, నిజబోధని నిజంగా తెలుసుకున్నట్లయితే జనన మరణ భ్రాంతి రహితులమవుతామని మనకు దీక్షితుల వారు చెప్పి ఉన్నారు. అందుకే అన్నారు, ఉన్నది పరిపూర్ణములేంది అన్నటికీ ఎరుక ఎనచు లెచ్చగ దృఢమో, ఇది దృఢమో దాకెన్నము నీకెరిగించెద తిన్నని ఏ బోధ శిష్య తిలుక మరువకుమి, సుజనల మ్రోల పరుక వెరువకుమి. నిన్ను కుమతలు వచ్చి నీలో తడిగితే వారి కెన్ని విధములనైనా ఎరిగించాకిది శిష్య తిలుక మరువకుమి, సుజనల మ్రోల పలుక వెరువకుమి. మహాత్ములు ఎంత చక్కగా చెప్పారు. ఎందుకంటే మరి సాధనతో కూడినటువంటిదే కానీ సాధనాతీతానికి వెళ్ళాలని. ఎందుకంటే అభ్యాసము అభ్యాసాతీతము, ఆరూఢము ఆరూఢాతీతము అన్నారు. సాధనలోంచే వెళ్ళాలి. సాధనలందు తెలుసుండన్నారు కానీ దాంట్లో మరి ఉండొద్దురా నాయన అన్నారు. కనుక మరి సాధనాతీతమైనటువంటి బోధకు వెళ్ళాలంటే ముందు మొదటి బిడ్డలకు మరి చిన్నగా ఉన్నటువంటి వారికి ఆలకాడ నుంచి నేర్పుకు వెళ్ళాలి. కానీ ఇంకెప్పుడు ఒకటో క్లాసులోనే ఉండిపోతానంటే మాత్రం అది కుదరదు. కనుక జనులారా, జగతి లోపల జననంబైనందుకొక్క తలంపుంచవలెన్, మనసులో గురునామ స్మరణము అనుదినమును చేయువాడు అతడే సజ్జనుడు, ధ్యానము చేయకున్న దుర్జనుడు అని మొదటి పాఠం చెప్పారు మనకి. ఎందుకని మరి మొదట ముందుగా చెప్పకపోతే ఆ అన్నప్రాసనలోని ఆవకాయ ముక్క పెడితే మరి వాడు ఎలా అయితే తట్టుకోలేడో, అందుకని నెమ్మదిగా ముందు నడుచుకోవాలి తప్ప మరి ఈ విధంగా ఉండొద్దురా నాయనా అని మరి ఈ విధంగా చెప్పుకొచ్చారు. మరి ఆ విధముగా ముందుకు వెళ్ళి జననీ జనకుల తొల్లి దైవముగానెప్పుడు మనసులో దలసితే రాదు ముప్పెప్పుడు అని చెప్పారు. ఎందుకంటే మరి రాజయోగం మనది, సంసారమందుండు సర్వము ఎరుగుండు సంసారం నీలో నిలపకే మనస అన్నారు. కనుక తల్లిదండ్రులను సంసారాన్ని చక్కగా చక్కబెట్టుకుంటూ మరి జనుల వలె జరుపు పనులను భాగవత కృష్ణ ప్రభువు కూడా అన్నట్లుగా నడిపించుకుంటూ వెళ్ళాలి తప్ప, కానీ అందులోనే మాయ అనేటువంటి దాంట్లో ఎరుకనేటువంటి శ్రేష్టలో కూడుకుపోవద్దని. ఉన్నది పరిపూర్ణము లేనిది అన్నటికీ ఎరుకనుచు ఇది దృఢమో దాకెన్నము నీకెరిగించెద తిన్నని ఏ బోధ శిష్య తెలుక మరువకు మీ అన్నింటినీ సాధ సాంఖ్యము తారక అమనస్క పరిపూర్ణ మహావాక్య విచారణ చెప్పుకొచ్చి అప్పుడు చెబుతున్నాడు, ఉన్నది పరిపూర్ణము లేనిది అన్నటికీ ఎరుక, కానీ ఉన్నట్టుగా నీకు సూచన చేస్తుంది. దీన్ని ఎప్పటికీ కూడా నువ్వు మర్చిపోవద్దు. గురువు ఆజ్ఞలో ఉన్నప్పుడు, గురువు యొక్క ఆజ్ఞని మీరకుండా ఉన్నప్పుడు దీన్ని ఎప్పటికీ మర్చిపోవు. నిద్ర వచ్చే వరకు చచ్చే వరకు మర్చిపోవద్దు అన్నారు. అప్పుడు శిష్య తిలికా మరువకుమి సుజనలమ్రోల పలుకా విరువకుమి. నీకు తెలిసినటువంటి ధర్మాన్ని 10 మందిలోనూ పలకడానికి నువ్వు వెనకడుగు వెయ్యకు. ఎందుకంటే ధర్మాన్ని చెప్పడానికే, ఆచరించడానికి, ఆచరించింది చెప్పడానికి, అంతేగాని దానిని నిగూఢంగా పెట్టుకుని కాదు. ఎందుకంటే ఆశ్రయించినటువంటి వారికి చెప్పమన్నారు. నన్ను ఆశ్రయించినావని అన్నా ఈ బోధ నీకు అతుగుట కొరకై ఎన్నో యుక్తులు చెప్పితి విన్నావా దీనిని విడువాకెప్పటికి, నాయాజ్ఞాను గడువాకెప్పటికి, నిన్ను నీవు నన్ను నీవు కన్నా వేలేటిదో, నిన్ను నీ విడలేను నన్ను నీ విడలేవు, విడువాకెప్పటికి నాయాజ్ఞాను గడువాకెప్పటికి. ఎప్పటికీ కూడా మర్చిపోకు, ఇది విడువకు, ఇది విడిచేటటువంటిది కాదు. గురువు అంటే ఏ విధముగా ఉండాలి, శిష్యుడంటే ఏ విధముగా ఉండాలి, ఈ రెండింటిని ఖాళీ వేసుకున్నప్పుడు మాత్రమే దీంట్లో నిలబడగల సత్తా కలుగుతుంది తప్ప లేకపోతే వీడు నిలబడలేడు. అందుకోసమని ఏం చెప్పారు, శిష్య తిలుకా మరువకుమి సుజన.